నమస్కారం అండి, నానండి ఇలేజేరైనే. ఇప్పుడు నన్ను చెప్పే విషయం ఏంటంటే, ఈ రోజుల్లో చాలా మంది బ్రాహ్మణుడు అంటే చాలు అతనేదో జనం సొమ్ము తిని బతకడానికే ఉన్నాడు అన్నట్టు చూస్తాండ్రు. ఒళ్ళు బద్ధకంతో లేనిపోని మంత్రాలు చదివేసి పల్లెల్లో డబ్బులు వేయించుకుంటాడు అని సులకనగా మాట్లాడుతాండ్రు కొంతమంది. అయితే అలాంటి మర్చిపోయిన ఈ విషయం ఏంటంటే, ప్రపంచమంతా మెచ్చుకుంటున్న భారతదేశ ధర్మాన్ని కాపాడింది, ఇప్పటికీ కూడా ఎన్నో అవమానాలు ఎదుర్కొని మరీ కాపాడుతున్నది మీరు ఆడిపోసుకుంటున్న ఆ బ్రాహ్మణుడే. అంతేందుకు, వందల సంవత్సరాలైనా ఇప్పటికీ మర్చిపోలేని రాజధర్మం చెప్పిన చాణక్యుడు కూడా బ్రాహ్మణుడే. అప్పుడే కాదండి, ఇప్పుడు కూడా అపర చాణక్యుడు అయిన మరొక బ్రాహ్మణుడి గురించి చెప్తాను. ఒక మాట చెప్పాలంటే, భారతదేశంలోని ప్రజలు సుఖంగా కంటి మీద కునుకు తీస్తాండ్రు అన్నా, లేకపోతే మన ప్రభుత్వం ఎప్పటికప్పుడు ప్రపంచంలో ముందడుగు వేస్తుంది అన్నా ఇప్పుడు నేను చెప్పబోయే బ్రాహ్మణుడే కారణం అండి.
What is this? నేను ఇంత స్వీట్ గా మాట్లాడుతుంటే రిప్లై ఇవ్వకుండా వెళ్ళిపోతున్నాడు.
అటుమాటికి బ్రాహ్మణుడు బ్రాహ్మణుడు అని ఎందుకు చెప్తాను వీరవయ్య అని అడుగుతానరా? ఈ మధ్యకాలంలోట డెవలప్మెంట్ అయిపోయామనుకొని భ్రమలో బ్రతికి కొంతమంది మూర్ఖులు హిందూ ధర్మం మీద పూజలు చేసి బ్రాహ్మణుల మీద నోటుకొచ్చినట్టు మాట్లాడుతాన్రండి. అలాగే గుడికెళ్ళి కుర్రోళ్ళ మీద ఈడు చూడరా ముసలోళ్ళలాగా గుడ్లకి వెళ్తాండు అని సెటైర్లు వేయడం కూడా నన్ను చూసినానండి. కొన్ని మతాల కుర్రోళ్ళు అలాగ వాళ్ళ ప్రార్థనా మందిరాలకు వెళ్ళకపోతే వాళ్ళ అమ్మ నాన్న ఒప్పుకోరు. కానీ హిందువులు మాత్రము దేవుడంటే చిన్న చూపు, పూజారంటే ఎటకారం.
That I think వాటో what.
అందుకే మీకు ఇప్పుడు వీరుడు, ధీరుడు, సూర్యుడు, అపర చాణక్యుడు, మన జీవితాలు కాపాడుతున్న ఒక బ్రాహ్మణుడి గురించి చెప్తాను. చివరిదాకా విని నేను చెప్పిన దాంట్లో తప్పు ఉంటే అడగండి. అతను మనకి స్వాతంత్రం రావడానికి 2 సంవత్సరాల ముందు అప్పటి బ్రిటిష్ india, ఇప్పుడు ఉత్తరాఖండ్లోన ఉన్న గిర్ బనేల్పూర్ అనే గ్రామంలో పుట్టినాడండి. బ్రిటిష్ సైన్యంలోన పనిచేస్తున్న గర్వాలి బ్రాహ్మణ సైనికుడికి పుట్టాడు. ఈడు సింహం పిల్ల. సింహం పిల్ల అని ఎందుకన్నానో మీకే అర్థమవుతుంది ముందు ముందు. అజ్మీర్లోనున్న అప్పటి బ్రిటిష్ మిలిటరీ స్కూల్లో చదువుకున్నాడు. ఎలాంటి లెక్కలైనా చేయడంలో దిట్ట, ఎలాంటి లెక్కలైనా తేల్చడంలోనే దిట్టే. అందుకే ఆ తర్వాత ఆగ్రా యూనివర్సిటీలో అర్థశాస్త్రం తీసుకొని పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశాడు. తర్వాత యూపీఎస్సీ రాసి 1968లోనే ఐపీఎస్లోనే చిన్న వయసులోనే చేరాడు. మొదటి పోస్టింగ్ కేరళ ఎర్నాకుళంలో ఏఎస్పీగా పనిచేశాడు. అతను అక్కడ లా అండ్ ఆర్డర్లో చేస్తూ సరిగ్గా 4 సంవత్సరాలకి ఇంటెలిజెన్స్ విభాగంలోకి మారాడు. అప్పుడు దాకా సింహం పిల్ల ఇంటెలిజెన్స్ లోకి అడుగుపెట్టిన తర్వాత కొదమ సింహంగా మారిపోయింది. ఎంత తెలివి ధైర్యము కలిగిన వ్యక్తి అంటే, 1980లోన మిజోరంలోన మిజో నేషనల్ ఆర్మీ అని ఒక తిరుగుబాటుదారులను అనగదొక్కడానికి ఇతను ఎవరో తెలియకంట ఆ దళంలో సభ్యుడి కింద మారిపోయి వాళ్ళతో పాటు మయన్మారు, చైనా సరిహద్దుల్లోన ఉంటూ ఆ నాయకుడికి దగ్గరైపోయి 20 ఏళ్లుగా తలనొప్పిగా మారిన మిజో నేషనల్ ఆర్మీకి 4 సంవత్సరాల్లోన మెత్తబరిచేసి ప్రభుత్వంతో శాంతి ఒప్పందం చేసుకుని లొంగిపోయేలాగా చేశాడు.
అలాగే మళ్ళా 1988లోన చాలా మందికి తెలిసిన అప్పుడు స్వర్ణ దేవాలయం మీద తీవ్రవాదులు దాడి చేసిన సంగతే. అయితే ఆ తీవ్రవాదుల్ని పట్టుకోవడానికి ఒక రిక్షా నడుపుకొని వాడి యాసం వేసుకొని స్వర్ణ దేవాలయం లోపలికి వెళ్ళిపోయి ఆ తీవ్రవాదులతోటి నాను పాకిస్తాన్ ఏజెంట్ని అని నమ్మించి వాళ్ళలోన కలిసిపోయి వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఎన్ని ఆయుధాలతో ఉన్నారు, ఎలా సమాచారం అంతా కూడా బయట ఉన్న మిలిటరీ వాళ్ళకి అందించి స్వర్ణ దేవాలయాన్ని కాపాడినాడు. సెల్ ఫోన్లు అంటే సొల్లు కొట్టి ఎవరికైనా శత్రువు గుట్టుకెళ్ళి శత్రువుని చంపే ధైర్యం ఉన్నదా? నూటికి కాదు 1000లో ఒకడికి కూడా ఉండదు.
అడిగిన దానికి సమాధానం చెప్తే తెలివితేటలు అంటారు, చెప్పకపోతే పొగరంటారు. మరి నన్ను ఏం చేయమంటారు?
ఎంత ధైర్యం అంటే 1990ల కాలంలోన కాశ్మీర్ వేర్పాటువాదుల ముసుగుతోన పాకిస్తాన్ తీవ్రవాదులకి సాయం చేస్తున్న కుకాపర్రాయ్ అనే అతని మనసు మార్చి తీవ్రవాదుల గుట్టు సైన్యానికి చేరవేసి ఏజెంట్గా మార్చినాడు. అంటే ఎంత తెలివి కావాలా? అలాగే కాశ్మీర్లోన ఎంతో మందికి ట్రైనింగ్ ఇచ్చి గుట్టులాగి పాకిస్తాన్కి దెబ్బ కొట్టినాడు. ఎంత గొప్ప మనిషి అంటే భారతదేశానికి ఎక్కడ కీడు చేసి మనిషి ఉంటే అక్కడికి వెళ్ళి వాళ్ళని మార్చడమో కడతేర్చడమో ఏదో ఒకటి చేసి వచ్చేవాడు. అతని ధైర్యం గురించి చెప్తుంటే నాకే రోమాలు లెక్కబడుతున్నాయి. ఒకానొకప్పుడు రవీంద్ర అనే కళాకారుడు కొన్నాళ్ళ పాటు పాకిస్తాన్లో గూఢచారిగా ఉండి చివరికి వేరే వ్యక్తి వల్ల దొరికిపోయి చిత్రహింసలకు గురై చచ్చిపోనాడు. కానీ ఇతగోడు 7 సంవత్సరాలు పాకిస్తాన్లో ఒక ముస్లిం బిచ్చగాడి యాసం వేసుకొని అక్కడ ఏజెంట్లను ఏర్పాటు చేసుకొని అక్కడి నుంచి రహస్యాలు భారతదేశానికి అందించాడు. దేశ భద్రతా దళాలకి ఖచ్చితమైన సమాచారం ఇచ్చి మన దేశానికి ఎంతో మంది దేశద్రోహుల నుంచి కాపాడిన వీరుడు. దేశం కోసం దొరికితే ప్రాణాలు పోతాయని తెలిసినా శత్రు దేశంలో అడుగుపెట్టి అక్కడ ఏజెంట్లను ఏర్పాటు చేసుకొని తిరిగి వచ్చిన వీరుడు. ఏ వేషం వేసినా అచ్చుగుద్దినట్టు అదే భాష అక్కడ యాసతో పలికి శత్రువుల్ని నమ్మించి సూర్యుడు. ఎవరో తెలుసా? ఈ రోజు శత్రు దేశాలు అతని పేరు వింటే చాలు ఎన్నులో వెనుకు పుట్టే సరిహద్దులు చెక్ చేసుకుంటాయి. పాకిస్తాన్ నుంచి వచ్చిన తర్వాత కొన్నాళ్ళు లండన్ రాయబార కార్యాలయంలో పనిచేసి ఇప్పుడు మన జాతీయ భద్రతా సలహాదారుగా పనిచేస్తున్న ajeeth dhoval గారు. స్వర్ణ దేవాలయం విషయంలో అప్పటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ చేత శబాస్ అనిపించుకున్న కీర్తి చక్ర. ఒకప్పుడు మన సైన్యము మెరుపుదాడుల వెనక అసలు సిసలైన సూత్రధారి, గుండెల నిండా మాతృదేశం మీద ప్రేమ దాచుకున్న మహానుభావుడు. అందుకే ఐబీ డైరెక్టర్ పదవి నుంచి రిటైర్ అయిపోయిన మోడీ మాటతోటి జాతీయ భద్రతా సలహాదారుగా మళ్లీ దేశ సేవ చేస్తున్న బ్రాహ్మణుడు. ఇప్పటికైనా ఫ్యాషన్ల మోజులో జులైగా తిరిగే యువకులు బ్రాహ్మణుల్ని చిన్నచూపు చూడకండి. మన దేశం మీద భక్తి కలగాలంటే మన ధర్మం మీద అవగాహన తెచ్చుకోయండి. జై హింద్, జై హో ajeeth dhoval, శతమానం భవతి ajeeth dhoval.
ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి కామెంట్ చేస్తే ఇలాంటివి మరికొన్ని వీడియోలు మీకు అందించడానికి నాకు హుషారు వస్తుందని కోరుకుంటున్నాను. ఉంటాను, నమస్కారం.